ఈ పాట పాడిన ఆయన లీకేజ్ గుడ్లు ఉంటాయే, షాప్ కాడికి పోయి మామూలు గుడ్డేమో పావలాంట, ఈ లీక్ లీకు పగి పగిలి నెర్రలు కొట్టు ఉంటాయి గుడ్లు కొన్ని, అవి అయితే పదిహేను పైసలు అంట. పావులాకు రెండు ఇస్తారు, మామూలు గుడ్డు అయితేనే ఒకటి పావలా. ఈయనకు పోయే షాప్ కాడికి పోతే ఈయన పోయేసరికి అట్ట అట్టది ఉంటది కదా గుడ్లు పెట్టి, దాని నిండా ఈ లీకేజ్ గుడ్లు పెట్టి ఉంటాడంట ఆ షాప్ ఆయన. ఆ లీకేజ్ గుడ్లు తీసుకెళ్ళి వండుకొని తినాల. ఓ రోజు ఆయన లేడు, ఆయన భార్య ఉందంట. ఏమంటే కోడిగుడ్లు కావాలంటే మంచి మంచి గుడ్లు ఏరుతుందంట. అవి కాదమ్మా సారు నాకు లీకేజ్ గుడ్లు ఇస్తాడు. లీకేజ్ గుడ్లు అంటే ఆహా నువ్వేనా, మా కుక్క కడుపు కొడుతుంది అందంట. అంటే ఏంటి, నువ్వు తీసుకెళ్లే గుడ్లు మా కుక్కకేస్తాము అని, మా కుక్క తినే గుడ్లు నువ్వు తింటున్నావు అని. స్తోత్రం. చూడు, అలాంటి లీకేజీ గుడ్ల కోసం వెళ్ళి అంత అవమానం పొందినోడు లక్షలాది మందికి అన్నం పెట్టి వెళ్ళాడు దేవుని దగ్గరికి, లక్షలాది మందికి పెట్టాడు.